భగవద్గీత మన లోపలి ప్రపంచం గురించి ఎన్నో విషయాలు చెప్తుంది కదా. ఈరోజు మనం కొన్ని మూలాలను చూస్తున్నాం. అవి మనలోనే, అంటే మన లోపలే దాగి ఉన్న ఇద్దరు పెద్ద శత్రువుల గురించి చెప్తున్నాయి.
అవును, ఇది చాలా ముఖ్యమైన చర్చ. ఈ మూలాలు ముఖ్యంగా భగవద్గీత 3వ అధ్యాయం అది 37వ శ్లోకం మీద ఆధారపడి ఉన్నాయి. అక్కడే కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు, మనిషికి అసలైన శత్రువులెవరో.
మరి ఈ మూలాలు, ఆ శ్లోకం ఎందుకని కామమంటే కోరిక, వాంఛ, ఇంకా క్రోధమంటే కోపం, వీటిమీదే ఇంత దృష్టి పెట్టాయి? మన లోపల చాలా ఉంటాయి కదా, ఇవే ఎందుకు అంత ముఖ్యం?
మంచి ప్రశ్న. ఎందుకంటే శ్లోకం స్పష్టంగా చెప్తోంది, ఇవి రజోగుణ సముద్భవః అని.
రజోగుణ సముద్భవ.
అవును, అంటే రజోగుణం నుంచి పుడతాయి.
రజోగుణమంటే?
అంటే తీవ్రమైన కార్యకలాపాలు, ఆవేశాలు, తీరని ఆశలు, వీటికి కారణమయ్యే గుణమన్మాట. కాబట్టి ఈ శత్రువులు ఎక్కడ్నుంచో బయట్నుంచి రాలేదు, మన నుంచే, మన స్వభావం నుంచే వస్తున్నాయి.
ఓ, ఇక్కడే విషయం ఇంకా లోతుగా వెళ్తున్నట్టుంది. మూలాల్లో కామాన్ని మహాశన అన్నారు కదా?
అవును.
అంటే ఎప్పటికీ తృప్తి చెందనిది అని. ఇంకా మహాపాప్మ అని కూడా అన్నారు. అంటే అత్యంత పాపభరితమైనది అని. ఈ మాటలకు అర్థమేంటి?
మహాసన అంటే దానికి అంతుండదు, ఆకలిలాంటిది. ఒక కోరిక తీరిందనుకోండి, వెంటనే ఇంకోటి పుడుతుంది.
సరే.
ఇది మనసుకి ఎప్పుడూ అసంతృప్తిని, ఒక రకమైన అశాంతిని కలిగిస్తూనే ఉంటుంది.
నిజమే.
ఇక మహాపాప్మ అంటే గొప్ప పాపాన్ని కలిగించేది. ఇక్కడే గీతలో ఇంకో ముఖ్యమైన విషయం చెప్పారు, కామయేష క్రోధయేష అని.
కామయేష క్రోధయేష అంటే?
అంటే ఈ కామమే, ఈ కోరికే, అది నెరవేరినప్పుడు లేదా దానికి అడ్డంకులొచ్చినప్పుడు అదే క్రోధంగా, కోపంగా మారిపోతుంది.
ఓ, అంటే ఇవి రెండూ వేర్వేరు కాదు, ఒకటే శక్తికి రెండు రూపాలా?
ఖచ్చితంగా. ఒకే నాణ్యానికి రెండు వైపులన్మాట. అందుకే ఈ అదుపులేని కోరికలు, వాటి నుంచే వచ్చే కోపం, ఇవి మనిషిని తప్పుదారి పట్టిస్తాయి. పాపం పనులు చేయడానికి, అనైతికంగా ప్రవర్తించడానికి ప్రేరేపిస్తాయి. అందుకే దాన్ని మహాపాప్మ అన్నారు.
అంటే దీని ప్రభావం కేవలం మనసు అశాంతిగా ఉండడంతో ఆగదనమాట. మూలాల్లో ఇహ వైరిణం అని వాడారు కదా, అంటే ఈ లోకంలోనే గొప్ప శత్రువు అని. దీని అర్థం ఇంకా పెద్దదా?
సమాజంలో మనం చూసే గొడవలు, దురాశ, అన్యాయాలు, వీటన్నిటికీ మూలంలోకి వెళితే చాలాసార్లు ఈ అదుపులేని కామక్రోధాలే కనిపిస్తాయి. అంతేకాదు, ఇవి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా పెద్ద అడ్డంకులు.
ఎలా?
ఎందుకంటే మనసు ఎప్పుడూ ఈ కోరికలతో, కోపంతో అల్లకల్లోలంగా ఉంటే ఇక ఏకాగ్రత ఎలా కుదురుతుంది? ఆత్మపరిశీలన ఎలా సాధ్యమవుతుంది? అందుకే గీత వీటిని అంత పెద్ద శత్రువులుగా చెప్పింది.
కాబట్టి మొత్తంగా ఈ మూలాల సారాంశమేమంటే, మన నిజమైన యుద్ధం బయట కాదు, మన లోపలే. ఈ రజోగుణం నుంచి పుట్టే కామం, క్రోధమనే ఈ జంట శత్రువులతోనే మన పోరాటమంతా.
సరిగ్గా చెప్పారు. వాటి స్వభావాన్ని అర్థం చేసుకోవడం, అంటే అవి ఎలా పుడతాయి, కామం ఎలా తీరనిదో, అదే ఎలా కోపంగా మారుతుందో తెలుసుకోవడం, అదే మొదటి అడుగు అని ఈ మూలాలు సూచిస్తున్నాయి.
అవును.
వాటిని గుర్తించి, వాటి బలాన్ని అర్థం చేసుకుని, వాటిని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించడమే. అదే అసలైన శాంతికి, నిజమైన అభివృద్ధికి దారి అని చెబుతున్నాయి.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మనం రోజూ తీసుకునే నిర్ణయాల్లో, మన స్పందనల్లో ఈ కామ, క్రోధాలు ఎంత తెలియకుండా పనిచేస్తుంటాయో కదా. వాటి ఉనికిని గుర్తించడం, వాటి మూలాలని అర్థం చేసుకోవడం మనల్ని మనం మార్చుకోవడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది?